శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఫిబ్రవరి 1వ తేదీన ఆదివారం నాడు అత్యంత శక్తివంతమైన మాఘ పౌర్ణమి ఏర్పడబోతోంది. ఇదే రోజున రవిపశ్యమియోగం కూడా ఏర్పడుతుంది. కాబట్టి ఈ వీడియో కంటపడిందంటే మీరు చాలా అదృష్టవంతులు అని చెప్పవచ్చు. ఈ పౌర్ణమి రోజున చేసే కొన్ని పనులు మీ అదృష్టాన్ని మార్చేస్తాయి. అయితే పౌర్ణమి రోజున పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఫిబ్రవరి 1వ తేదీ ఆదివారం నాడు మాఘ పౌర్ణమి వచ్చింది. ఇదే రోజు రవి పుష్యమియోగం మరియు గజకేసరి యోగం ఏర్పడుతుంది. ఆదివారం కలిసి వచ్చే పుష్యమి నక్షత్రం అలాగే పౌర్ణమికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈరోజు పాటించే కొన్ని పరిహారాలకు విపరీతమైన ధనయోగం కలుగుతుందని నమ్మకం. ఈ మాఘ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ నదిస్నానం చేయాలి. ఈ ఒక్కరోజు పుణ్య నదుల్లో స్నానం చేస్తే సకల పాపాలన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అయితే నదుల్లో స్నానం చేయలేని వారు నీటిలో కొంచెం పసుపు వేసుకొని ఇంట్లో స్నానం చేయండి. చాలా మంచి జరుగుతుంది. అయితే ఆదివారం వచ్చింది కదా అని ఈరోజు ఆలస్యంగా నిద్రలేవకండి. పౌర్ణమి రోజున తెల్లవారుజామున నిద్రలేచి ఇంటి ముందు ముగ్గు వేస్తే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే నీటిలో ఉప్పు కలిపి స్నానం చేస్తే నరదిష్టి మొత్తం వెంటనే తొలగిపోతుంది. ఒక పెద్ద బూడిద గుమ్మడికాయను తీసుకుని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ ఇంటి గుమ్మం బయట కట్టుకోండి. పౌర్ణమి రోజున ఇంటి ముందు గుమ్మడికాయ కడితే నరదిష్టి కంటి దోషాలు మీ ఇంటిపై పడకుండా మీ కుటుంబంలో సుఖసంతోషాలు అప్లైశ్వర్యాలు పెరుగుతాయి. ఈ పౌర్ణమి రోజున ఉదయాన్నే స్నానం చేసి ఒక నలుపు రంగు దారాన్ని తీసుకొని ఆ దారానికి 9 ముడులు వేయండి. ఈ నల్ల దారాన్ని మగవారు కుడి కాలికి, ఆడవారైతే ఎడమ కాలికి కట్టుకోండి. అనారోగ్య సమస్యలు, దిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ మాఘ పౌర్ణమి శుభవేళ ఆదివారం నాడు మీ పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించి లక్ష్మీదేవిని పూజిస్తే ఎంతటి కటిక పేదవాడైనా సరే ఖచ్చితంగా ధనవంతులవక తప్పదు. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టలేని వారు ఒక ఎర్రటి వస్త్రంలో కళ్ళుప్పును మూటకట్టి ఇంటి గుమ్మానికి కట్టుకోండి. చాలా మంచి జరుగుతుంది. ఆదివారం ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారం తినకూడదు. పౌర్ణమి రోజున మాంసాహారం తింటే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. అయితే ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. ఈరోజు ఉదయాన్నే తలస్నానం చేసి ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. మీ కుటుంబ కష్టాలన్నీ వెంటనే గటక్కుతాయి. అలాగే ఈరోజు కొత్త వాహనాలు కొంటే చాలా శుభసూచకం. అన్నిటికన్నా ముఖ్యంగా ప్రతి ఒక్కరూ పసుపు కొమ్ములు కొనుక్కోండి.
ఈ రోజు పసుపు కొమ్ములు కొని మీ పూజ గదిలో ఉంచితే పిల్లల చదువులు ఆటంకాలు తొలగుతాయి. అలాగే వివాహ ప్రయత్నాలు చేసే వారికి వివాహయోగం సిద్ధిస్తుంది. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున కళ్ళుప్పును కొని మీ ఇంటికి తెచ్చుకోండి. కళ్ళుప్పును కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఎందుకంటే పౌర్ణమి రోజున ఉప్పు కొంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. రవి పుష్యం యోగం చాలా అరుదుగా ఏర్పడుతుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున రవిపుష్యం యోగంలో బంగారం లేదా వెండి వస్తువులనుకుంటే అక్షయ ఫలితాలు కలుగుతాయని మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుందని నమ్మకం. అయితే బంగారం వెండి కొనలేని వారు దక్షిణావృత శంఖం తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇక మీ ఇంటి ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. అలాగే ఈరోజు ఇత్తడి వస్తువులు కొన్న చాలా మంచి జరుగుతుంది. ఈ పౌర్ణమి రోజున ఏది చేసినా చేయకపోయినా ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. పౌర్ణమి రోజున గుమ్మానికి పసుపు రాస్తే మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగుపెడుతుంది. అలాగే తమలపాకులు ధనాన్ని ఆకర్షిస్తాయి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున తప్పనిసరిగా కొన్ని తమలపాకుల తెచ్చుకుని మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. మీ ఇంటి ఆదాయం క్రమక్రమంగా పెరిగి మీ సంపద విపరీతంగా పెరుగుతుంది. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున రాత్రి పూట ప్రతి ఒక్కరు దిష్టి తీసుకోండి. 3 ఎండు మిరపకాయలు, కొద్దిగా కల్లుప్పు, అలాగే కొన్ని ఆవాలు తీసుకుని మీ కుటుంబ సభ్యులందరికీ 3 సార్లు దిష్టి తీసి బయట పడేయండి లేదా ఎర్ర నీటితో దిష్టి తీసినా సరిపోతుంది. ఈ పౌర్ణమినాడు తప్పనిసరిగా బియ్యం లేదా గోధుమలు కొనుక్కొని ఇంటికి తెచ్చుకోండి. పౌర్ణమి రోజున ధాన్యం కొంటే ఈ సంవత్సరం అంతా ధనధాన్యాలకు లోటు లేకుండా లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. అలాగే ఈ పౌర్ణమి రోజున తప్పనిసరిగా మీ ఇల్లంతా సాంబ్రాణి పొగ వేసుకోండి. మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోయి దైవశక్తులు ఆకర్షిస్తాయి. పౌర్ణమి రోజున కుటుంబం అంతా దిష్టి తీసుకుంటే మీ భవిష్యత్తులో ఏర్పడే ఆటంకాలు తొలగిపోయి ఎన్నో శుభఫలితాలు కలుగుతాయి. అయితే ఈ పౌర్ణమి రోజున పొరపాటున కూడా ఇనప వస్తువులు కొనకండి. పసుపు చాలా శుభసూచకం కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ ఇల్లంతా ఉప్పునీటితో శుభ్రం చేసుకుని పసుపు నీళ్లు చల్లుకోండి. పౌర్ణమి రోజున ఇంట్లో పసుపు నీళ్లు చల్లితే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ నుంచి మొత్తం తొలగిపోతుంది. రవిపుష్యమి యోగంలో ఇనుప వస్తువులు కొంటే శని ప్రభావం పెరుగుతుంది. అలాగే నలుపు రంగు వస్తువులు, ప్లాస్టిక్ వస్తువులు మరియు పదునైన వస్తువులను కూడా ఈరోజు కొనకండి. వీటివల్ల మీ కుటుంబంలో మనశ్శాంతి లోపిస్తుంది. ఇక ఈ పౌర్ణమి రోజున తులసి ఆకుల కోయకూడదు, లేదంటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అలాగే జుట్టు కత్తిరించడం, గోళ్లు కత్తిరించడం చేయకండి. ఇక ఈ పౌర్ణమి నాడు ఎవరికి అప్పు ఇవ్వకండి. మాఘ పౌర్ణమి రోజున సాయంత్రం 6 దాటిన తర్వాత మీ ఇంటి గుమ్మం బయట 2 దీపాలు వెలిగించండి.
పౌర్ణమి రోజున ఇంటి ముందు దీపాలు వెలిగిస్తే మీ గుమ్మంలోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందట. ఈ ఆదివారం రాత్రి సమయంలో ప్రతి ఒక్కరు చంద్రుడిని చూసి నమస్కారం చేసుకోండి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే మీ మనసులో ఏదైనా కోరుకొని చంద్రుడిని చూస్తే మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ పౌర్ణమి రోజున వచ్చే చంద్రకిరణాలకు చాలా అద్భుతమైన శక్తి ఉంటుంది. ఈ చంద్రకిరణాలు మన శరీరం పైన పడితే అనారోగ్య సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. పౌర్ణమి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. అలాగే పౌర్ణమి రోజున చేసే దానాలకు కోటిరెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక విపరీతమైన డబ్బు సమస్యలు, అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి ముందు 9 దీపాలు వెలిగించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే అప్పుల బాధలు తొలగిపోతాయి. ఈ రోజున గోమాతకు ఆహారం తినిపిస్తే సకల దేవతల ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది.